Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి రాగి జావా చేశానండి. అండ్ పొద్దుననే చేశాను అనమాట రాగి జావా. సో అందులో ఒక పెరుగు, కొద్దిగా జీలకర్ర, సాల్ట్ ఈ మూడు కూడా యాడ్ చేసి చేశాను. నేను నాని తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ ఇంకా లేవలేదనమాట. తన కోసం అని చెప్పి ఇలా ఒక దీంట్లోకి వేసి పెట్టాను. కాసేపు చల్లారిన తర్వాత ఒక గ్లాస్లోకి వేసిద్దామని చెప్పి. సో ఇంకా తను ఏంటంటే ఈరోజు వెళ్తాడని చెప్పి తొందర తొందరగా అన్నీ చేసేసాను. రాగి జావా చాలా మంచిదండి హెల్త్కి అయితే, ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రత్యేకంగా చెప్పనవలసిన అవసరం ఏమీ లేదు. ఇంకా తినడానికైతే రైస్ చేశాను. టిఫిన్కి రాగి జావ చేశాను, కానీ ఇంకా లంచ్కి నాని కోసం అని చెప్పి మునక్కాయ సాంబారు, తోటకూర ఫ్రై, రైసు చేశానన్నమాట. కానీ నాని ఏంటంటే ఈరోజు నాకు పెరుగు కావాలి మమ్మీ అన్నాడు. సో ఇంకా పెరుగే పెట్టేశాను. రైసు చేశాను కానీ పెరుగు కావాలనేసరికి మళ్ళీ పెరుగన్నము పెట్టేశాను. ఇంకా తనకి మా హస్బెండ్కి బాక్స్లోకి పెడుతూ ఉన్నానండి. ఇంకా తినడానికి ఎలాగో చేశాను కాబట్టి తినేసి వెళ్ళిపోతాడు, మధ్యాహ్నంకి తీసుకెళ్తాడు. సో మన దగ్గర ఫుడ్ ఉంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈజీగా తినొచ్చు కదా, అందుకోసం అని చెప్పి నేను ఎప్పుడు కూడా నానికి చేస్తాను కాబట్టి నేను తనకు కూడా చేసేస్తానండి, తీసుకొని వెళ్తాడు. ఇంకా సపరేట్గా నా కోసం అని చెప్పి ఆఫ్టర్నూన్కి సపరేట్గా వేరు చేస్తూ ఉన్నాను. అన్నీ కూడా నాని స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు, వ్యాన్ అయితే ఎక్కించేసి వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఇవైతే చేస్తూ ఉన్నాను. సింక్ మొత్తం గిన్నెలు నిండిపోయాయండి. సో టిఫిన్ లంచ్ అన్నీ ఒకే చేసేసరికి ఇంకా నైట్ ఉంటాయి కదా, అన్నీ కలిపి ఫుల్ అయిపోతాయి అన్నమాట మార్నింగు. ఇంకా అంటే చిన్న పామైనా పెద్ద కట్టుతో కట్టాలంటారు కదా, అందుకోసం అని చెప్పి నేను అలాంటి ఉద్దేశంతోనే నేను అంటే గిన్నె అనేది పెద్దగా ఉండాలి, రైస్ కొద్దిగా ఉన్నా అని చెప్పి నేను పెద్ద గిన్నెలోనే పెడతాను. మా ఆయనకి ఏంటంటే ఫీలింగ్ అనమాట పెద్ద గిన్నె అని చెప్పి. సో అందులో రైస్ కొద్దిగానే ఉంటుందండి, కానీ తను ఏంటంటే పెద్దది పెట్టావు పెద్దది పెట్టావు అనుకుంటాడు. సో ఒకరి గురించి మనకెందుకు, మనం కడుపు ఫుల్గా తినాలి, కలుపుకోవడానికి వీలుంటుంది, ఈజీగా ఉంటుంది. సో బాగా చేయి పెట్టి కలుపుకొని తినొచ్చని నేను తను పెడతానమాట. తనకేంటంటే కొద్దిగా మొహమాటం, బట్ నేను అయినా మొహమాటమే నేను పెట్టడం అయితే పెడతాను. ఫుల్గా తిని ఈజీగా అంటే కలుపుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో మనం ఆలోచించి పెడతామన్నమాట. ఇంకా ఫైనల్గా కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇంకా గ్యాస్ మొత్తం అన్నీ కారిపోయాయి, సాంబారు అది రైస్ మొత్తం కూడా. ఇంకా పప్పు ఏంటంటే ఈరోజు సాంబార్కి వేసిన పప్పు స్టోర్లో ఇస్తారు కదా మనకి రైస్ షాప్లో, పప్పు వేశాను. అదేంటంటే చాలాసేపు ఉడికిందండి. ఉడకడానికి చాలా టైం పట్టింది. ఇంకా పని మొత్తం కిచెన్లోనే సరిపోయింది చాలా టైం అయితే. సో ఈ మధ్య ఒక 10 డేస్ నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెట్టడం లేదండి. ఎందుకంటే సో కొద్దిగా ఏదో ఆలోచనలు అనమాట నాకైతే. సో ఏంటి ఫ్యూచర్ ఏంటి, ఈ యూట్యూబ్లో కూడా మనకి సరిగ్గా ఈ మధ్య మనీ రాలేదు. బయట చేస్తున్న పార్ట్ టైం కూడా కొద్దిగా తగ్గిందనమాట. సో మన ఫ్యూచర్ ఏంటి, మనం ఇంత చిన్న చిన్నగా మనం సంపాదిస్తూ ఉంటే మనం ఈ ఫ్యూచర్లో అంటే ఎలా మనం ఇల్లు కొనుక్కోగలమా, మనకు ఉంటుందా లేదా? తిరుపతిలో ఉన్న రేట్స్కి అయితే మనము అసలు అంత బడ్జెట్ పెట్టి మనకంటూ ఓన్గా మనం ఒకటి కొనుక్కోగలమా ఏంటి, ఎలా సంపాదించుకోవాలి ఏంటి, ఇలాంటి ఆలోచనలు ఒక 10 డేస్ 15 డేస్ నుంచి నాకు ఎక్కువ అయిపోయాయి అన్నమాట. మనోవేదనకి మందు లేదంటారు కదా, సో అలా అనమాట. ఇంకా అవే సరిపోతుంది ఆలోచిస్తూ ఉన్నాను, ఏం చేద్దాం ఏం చేద్దామని. సో ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే గవర్నమెంట్ జాబ్స్ అంటే కూడా కష్టంగానే ఉంది. ఇంకా ప్రైవేట్ జాబ్స్ అంటారా, నేనున్న చోటు నుంచి ఆటోకి ఎక్కి వెళ్ళాలి టౌన్లోకి వెళ్ళాలన్నా. సో అలా వెళ్ళాలన్నా కూడా కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. మనం ఇంట్లో పని చేసుకొని అక్కడికి వెళ్ళి చేయాలన్నా కొద్దిగా కష్టం అనమాట. సో ఇంకా ఇల్లు లీజ్కి వేసుకున్నాం, గోల్డ్ మొత్తం పెట్టాము, దాన్ని వెతుక్కోవడంకి. సో అదంతా కూడా ఆలోచించుకుంటూ ఉన్నానన్నమాట. సో హస్బెండ్ లేరా అని మీరు అనుకోవచ్చు, ఉన్నారు. తను ఉన్నా కూడా ఇంకా ఇంటికి చూసుకోవాలి కదా, ఇంట్లో అన్నీ తెచ్చివేయాలి, అది తర్వాత కారు ఈఎంఐ కట్టాలి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. సో ఏంటి నాకీ అంటే నాకంటూ ఏది లేకుండా ఉంది, ఎలా మనకంటూ ఒక ఇల్లు సంపాదించుకోవాలి ఏంటి అనేది ఆలోచన ఎక్కువైపోయిందనమాట. ఎక్కడికి వెళ్ళాలి నేను, నా బిడ్డ, నాదుంది నాది అని చెప్పుకోవడానికి అనేది రోజు రోజుకి పెరిగిపోతూ ఉందండి. సో ఈ మధ్య కూడా చాలా వెయిట్ లాస్ అయ్యాను, చాలా సన్నబడిపోయాను మనిషిని కూడా నేను. మనసులో బాధ ఉన్నప్పుడు మనం ఎవరు కూడా లావు అవ్వలేమన్నమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆన్లైన్ శారీస్ బిజినెస్ చేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మళ్ళీ ఇక్కడ నుంచి కొరియర్ చేయడానికి టౌన్లోకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఆటో తీసుకెళ్ళినా కూడా మనము రోజుకు ఒక 2 పార్సల్ ఇచ్చినా సరే ఆటో వాళ్ళకి 150 ఇవ్వాలి. వెళ్ళడానికి 150, రావడానికి 150. సో అలా 300 అవుతుంది. సో మనం ఇంకా బిజినెస్ చేసి అందులో నుంచి వచ్చే 300 మనకి ఛార్జెస్కి సరిపోతుంది అని థింక్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఏం చేయాలి ఏంటి అనేది అస్సలు ఆలోచనే రాలేదన్నమాట. సో ఎలా నిలబడగలగాలి ఫ్యూచర్లో, ఒక అంటే నాది అని చెప్పుకోవడానికి నాకు ఒక ఇల్లు కావాలి. ఇల్లు గురించి పక్కన పెట్టినా కనుక ఫ్యూచర్లో స్ట్రాంగ్గా మనం బతకగలగడానికి, తినడానికి, కట్టుకోవడానికి, బతకడానికి ఏది ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏంటి ఎలా అనేది ఎక్కువైందనమాట. సో దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నానండి. ఇంకా ఇది మొత్తం బయట మొత్తం కడిగి తోసేసాను. నాని వెళ్ళిపోయిన తర్వాత కిచెన్‌లోకి వెళ్ళి కిచెన్ అంతా గిన్నెలు కడిగేసి ఆ తర్వాత బయట కడగడానికి వస్తానండి. బాబు వెళ్ళిన తర్వాత వెంటనే నేను ఇలా కడిగి ముగ్గు అనేది వేయను. నా సెంటిమెంట్ నాకు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి. ఇంకా నిన్న వర్షం పడింది కాబట్టి తెమ్మగానే ఉండింది. లైట్‌గా అయితే మొత్తం చల్లేసాను. సింపుల్‌గా ముగ్గు అయితే వేసేస్తాను. ఇంతకుముందు నాకు ముగ్గులంటే చాలా ఇష్టం అండి. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. నేను కాలేజీలో చదువుతున్నప్పుడు, స్కూల్లో చదువుతున్నప్పుడు నాకు సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట ముగ్గుల్లో. సో సెకండ్ ప్రైజ్ కూడా ఎందుకు వచ్చిందంటే టైంకి వేయలేకపోయాను అంతే, స్పీడ్గా వేయాలి కదా అందుకోసం అని చెప్పి. సో డిజైన్ అంతా కూడా నాదే బాగుండింది. అంత ఇంట్రెస్ట్ నాకు ముగ్గులంటే. బట్ ఇప్పుడు ఏంటంటే ఏది పట్టించుకోను, ఏదో ఒకటి అలా వేసేస్తాను అంతే. వేసేసి వెళ్ళిపోతాను ఇంకొక పనిలోకి. దీని ముందే కూర్చుంటే మనకి టైం అవుతుంది కదా, అంటే ఇంకొక పని పెండింగ్ పడుతుంది అనే ఉద్దేశంతో వెళ్తానన్నమాట. సో ఇంకా ఈరోజు ట్యూస్డే కాబట్టి దీపం పెట్టాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకోసమే తొందర తొందరగా స్పీడ్గా వేసేస్తూ ఉన్నాను. క్లైమేట్ చల్లగానే ఉంది, అంటే వర్షం పడేట్టుగా ఉంది, వర్షం పడుతుంది మళ్ళీ వెళ్ళిపోతుంది అనేమో ఆలోచించానమాట. ఇంకా ఫైనల్గా ముగ్గు వేసేసి ఇండ్లు మొత్తం నీట్గా కడిగేసాను. అంతా పని అయితే అయిపోయిందండి. ఇంకా స్నానం చేసుకొని ఆ దీపం అయితే పెట్టాలి. సో ఇంకా తనైతే మా హస్బెండ్ లేలేదు, తనకి లంచ్ పెట్టి అన్నీ పెట్టేశాను, కానీ తనైతే ఇంకా లేలేదనమాట. వెళ్తారో లేదా అనేది కూడా ఇంకా గ్యారంటీ అయితే లేదు. సో ఇదంతా అయిపోయిన తర్వాత దీపం పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే మాకు MLA గారు ఏంటంటే ఒక చిన్న సంక్రాంతికి గిఫ్ట్ అని చెప్పి ఇచ్చారనమాట. మేము ఇల్లు షిఫ్ట్ అయిపోయాం కదా, ఇంతకుముందు ఉన్న ఇంట్లోనే మాకు రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, తర్వాత ఓటర్ ఐడి కానీ మొత్తం ఆ అడ్రస్కే ఉన్నాయి. తూడా క్వార్టర్స్ అన్నాం కదా, అక్కడికే ఉన్నాయన్నమాట. సో అక్కడ మా ఫ్రెండ్ చెప్తే వెళ్ళి మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. ఒకసారి ఏంటంటే సో మీరు ఇల్లు షిఫ్ట్ అయిపోయారు కదా, మీకు ఇవ్వము అని చెప్పి అన్నారంట. సో లేదు అని చెప్పి, ఇల్లు షిఫ్ట్ అయిపోతే ఏంటి, ఎక్కడికి వెళ్తే ఏంటండి, సో మనం ఎలక్షన్లో ఓటు వేయడానికి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి కదా, సో అందుకోసం ఎందుకు వదులుకోవాలి అన్నట్టుగా మేము వెళ్ళి తీసుకొచ్చాం. సో ఒక ఓటైనా ఇప్పుడు మనకు వాల్యుబుల్ కదా, నాది మా హస్బెండ్ ఇద్దరిది కూడా మాకు అక్కడే ఉందన్నమాట. ఓటర్ ఐడి మొత్తం ఆ అడ్రస్కే ఉంది. ఇంకా ఇల్లు పాత పడిపోయింది, బాగాలేదు, వాటర్ మొత్తం లీక్ అవుతుందని చెప్పి చేంజ్ అయిపోయాము ఇక్కడికైతే. సో ఇంకా రేషన్ తీసుకోవడానికి, ఇంకా నాకు పెన్షన్ తీసుకోవడానికి కూడా నేను అక్కడికే వెళ్తాను. సో వెళ్ళి తీసుకొని వస్తాం. సో అందుకోసమని చెప్పి ఇచ్చారు, అది తీసుకొని వచ్చామన్నమాట. సో ఇంకా మనకి సచివాలయంలో లెక్క ఉంటుంది కదండి, ఇలాంటి వాళ్ళు ఇలా ఓటర్ ఐడి ఉంది, మొత్తం రేషన్, ఆధార్, పెన్షన్ మొత్తం ఉన్నప్పుడు మాకు ఇవ్వాలి కదా. సో వెళ్ళి మా హస్బెండ్ తీసుకొచ్చారు. మధ్యలో ఉన్న వాళ్ళని పట్టలేమండి, ఇచ్చే వాళ్ళైతే కరెక్ట్గా ఇస్తారు, కానీ ఈ మధ్యలో ఉన్న వాళ్ళతో మనం వేగలేమన్నమాట. కుక్కరు 6 లీటర్స్ అనమాట ఇదైతే. సో బాగుంది, గేజ్ కూడా బాగానే ఉందన్నమాట. సో సంక్రాంతి కానుకగా అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఇచ్చారనమాట.
హ్యాపీ న్యూ ఇయర్ అన్నట్టుగా, సంక్రాంతి శుభాకాంక్షలు అన్నట్టుగా దానిపైన రాసి ఇచ్చారు. నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా ఫైనల్గా అయితే వీడియో అయితే ఇదే అండి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. సో ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching this video. Take care. Bye bye.